రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో నేను నేను నిలబడ్డప్పుడు ఈ సాక్షి పేపరు ఖాన్ దాదాతో గేమ్స్ అని చెప్పి ఇరవైవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై నాలుగుకు పేపర్లో రావడం జరిగింది. సుమారు ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నానని ఈ పేపర్లో వేయడం జరిగింది. ఆ రోజే నేను షర్మిలా మేడంకు చెప్పాను, మేడం ఇట్లా నన్ను డ్యామేజ్ చేశారు, పరువు నష్టం దావా సూటు వేస్తానంటే మేడం గారు ఇప్పుడు ఎలక్షన్లలో ఇవన్నీ పెట్టుకోవద్దు, ముందుకు పోయి నువ్వు గెలిచే కార్యక్రమం చూడు అని చెప్పి. మళ్ళా ఈ మధ్య రెండు మూడు రోజుల్లో కాంగ్రెస్ పార్టీని వీడుతున్న నాయకులు, నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్ రాజీనామా అని. ఏమయ్యా మీ పేపర్ ఎందుకు రోజు రోజుకు తగ్గిపోతూ ఉందంటే, మీ పేపర్ మీరు ఫ్రీ వేస్తున్నారు. ఇప్పుడు ప్రజలకు ఒక నెల వేసుకో ఫ్రీ అని వేస్తున్నారు. అట్లా పరిస్థితి అయిపోయింది మీ పేపర్ది. ఎందుకంటే ఇట్లా తప్పుడు సమాచారాలన్నీ ఇవ్వడము మీ పేపర్కి అలవాటు అయిపోయింది. మీరు నమ్ముతారో లేదో కనుక్కోండి. మీరు ప్రజలు, మీరు ప్రెస్ అంటే కింగ్, మీరు కనుక్కోండి. కడపలో ఫ్రీ పేపర్ వేస్తారు, సాక్షి పేపరు. మనసులో వచ్చినట్టు రాయొద్దండి. దయచేసి పేపర్ను ప్రజలు నమ్మాలా, ప్రజలు పేపరు కొనాలా, పేపరు నెంబర్ వన్గా ఉండాలా, అది ఆలోచించండి. కానీ ఇప్పుడు కడపలో ఏమంటున్నారు ఇది తెలుసా మీకు? చెత్త పేపర్ అంటున్నారు. ఈ పేపరు చెత్త పేపరు అంటున్నారు సాక్షి పేపర్ను. దయచేసి ఈ పేపర్ను, పేపర్ అంటే ఏమి? ప్రజల ప్రజలకు ఇచ్చే సమాచారం మంచి చెడ్డ ప్రజలు తెలుసుకోవడానికే న్యూస్ పేపర్ ఉండేది. ఒకప్పుడు న్యూస్ పేపర్ అంటే ఎంతో గౌరవం ఉండింది. ఈ మధ్య న్యూస్ పేపర్ అంటే ప్రజలు భయపడుతున్నారు. అట్లా లేకుండా పేపరును నీతి నిజాయితీగా నడిపించాలని నా మనసు పూర్తిగా కోరిక. ఆ తర్వాత షర్మిలా మేడంను అడిగి ఈ తప్పుడు సమాచారాన్ని ఖాన్దాదాతో గేమ్స్ అనే రాసిన ఈ సాక్షి పేపర్ మీద మేడం గారితో అడిగి ఐదు కోట్లు అన్నారు కదా, ఐదు కోట్లు లేకుంటే పది కోట్లు డ్యామేజ్ సూటు కూడా ఖచ్చితంగా మేడం వేయమంటే వేస్తాను.